అమ్మ ఒక సంచి తేపో.
శివనారాయణ రామచంద్ర ప్రభు.
అమ్మ ఒక సంచిదే, గోనె సంచిదే. ఇట్లా మూతి అదంతా తీసి, ఆ మూతి అంతా తీసి.
ఎంత తీరు, ఎంత తీరు ఇక.
మూతి ఇట్లా మంచిగా పిడికిలు పట్టి. ఎంత వేడి ఉంది ఇష్టం.
వేడి అట్లా. ఏం కాదు.
ఇట్లా ఇట్లా.
పొడుగానే.
తాత అది ఇది తీసేది ఇక.
గిద్దిసి
అదే అయ్యా.
ఇట్లా మూతి.
చూసా ఎవరిలో చాలా బాయ్కున్నది చూడు.
మరి ఎంత వచ్చింది తెల్ల. ఇట్లా.
వాటర్.
రావటమా?
లేపు.
వాటర్.
ఆగమ్మా. ఫోటో.
ఏం కాదు ఇక.
ఏమన్నా నిన్న ఏమన్నది కదా, దానికి అయిపోయింది కదా.
ఏమన్నా అరే.
కట్టుకో అన్నా.
ఆగాగు దాన్ని.
ఏ ఉన్నది కట్టుకోపోరు, ఏం కాదు. ఇది అదే ఉంటుంది, ఏం కాదు.
కొంత కాళ్ళు కొద్దిగా అవి ఇవి కొలుతురు రావచ్చు.
కాయ ఉన్నాయి.
ఏ వేసింది.
కాళ్ళు వీడాలి మంచిగా.
కాళ్ళు తీద్దామా? లేపన్నా?
ఇక ఆగదు అది.
అదా.
అయ్యో ఆగరాదే నువ్వు.
ఇంకా ఆడే కోలే.
ఇంకా ఏవాళ్ళైతే తీయరాదు.
ఏందో.
దేనిది జంతువు అది నాకుతూనే ఫ్రీ అవుతుంది.
ఫ్రీగా అవుతుంది.
మనం చేస్తే కాదు అది. యాక్టివేషన్ అయింది.
ఇప్పుడు మీరు ఏం పెడతారు పెట్టరు ఇక.
అందరికీ హాయ్ అండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా మన తులసి ప్రెగ్నెంట్ అని, అది ఈరోజు డెలివరీ అయింది.
అది మనం మొదలు వేసేటట్టున్నది.
పోవద్దు.
అలవాటైన వాళ్ళు పోతే ఏమని సాయం చేస్తారని.
ఏం లేదు, గిట్ట గుంత పట్టుకుంటే గిట్ట పట్టుకోవాలి.
పట్టుకొని గుంజితే దానికి ఫ్రీ అయిపోతుంది.
ఆడవాళ్ళనే రానిస్తుంది.
అది నేను పోతే
నేను పోతే ఏమన్నది?
పోతావా మరి?
పో మరి నువ్వే.
పో.
ఆ?
పో.
అదే ఆ చిన్న తీసేయిపో.
పాపం అది ఎంత కష్టపడిందో బిడ్డకు జన్మనివ్వడానికి. అయితే అది ఇట్లా పడుకుంటే త్వరగా డెలివరీ అవుతుందట, కానీ అది నిలిచింటుంది భయపడి మనుషుల మాటలకి.
పొలాలెక్కనే అనిపిస్తుంది మరి.
చూస్తామంటే ధోనిస్తుందా దాని బామ చల్లగా.
చూడవుతుంది మరి, తెల్లారి తెలుస్తుంది ఏదో ఒకటి.
ఉండరు ఇక నీళ్ళు ఏమైనా పెట్టు పెట్టు, ఇది తీసుకో.
సరే.
నీళ్ళు పెట్టు, నీళ్ళు తాగుతుంది.
రాత్రి 10 గంటలకు డెలివరీ అయింది మా తులసికి. సాయంత్రం 5 గంటల నుంచి అది పడుకుంటూ లేస్తూ చాలా అవస్థ పడుతుందంట. అసలు ఎవరిని దగ్గరికి రానిస్తలేదు. అది పడుకుంటుంది, ఎవరైనా దగ్గరికి వెళ్ళే వరకు లేస్తుంది. అట్లా లేట్ అయిందన్నమాట. ఇంకా చివరికి నేను మా ఆయన దగ్గరికి వెళ్ళి నేనేమో ముందట నిలుసున్నా.
అదే కూర్చుని పెడుతుంది, అదే దాని కాళ్ళు అవన్నీ సెడి చూసినావా? ట్రై చేస్తుంది.
ఇంత పెద్ద దాని పొట్టలు ఉన్నది పాపం ఇన్ని రోజులు అది ఎట్లా మోసిందే ఏమో. ఇంత పెద్ద
ఎంత చిన్నగా కుడుతుందో అనుకున్నా నేను.
చిన్న ఎందుకు కుడుతుంది? తులసి పాలు తాగాలి కదా.
పాలు కలగమ్మా. ఒక్కసారి అలవాటు ఒక్క తన ఆలోచించామంటే
నోరు తెరిపించదానికి
ఇంకా అమ్మా కాదు.
అయ్యా గీకుతుంది దాన్ని ఏదో.
శ్రీమన్నారాయణ.
ఇప్పుడు పాలు తాగితేనే అది బలంగా ఉంటుంది.
బాగా కూడా తాగద్దు ఇప్పుడు. పోనీ దానికి చాలా అయినా
పట్టింది, తాగుతుంది.
పట్టకపోతే ఏం చేస్తుంది?
అన్ని పట్టి ఒకటి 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 పట్టింది, ఇడిచిపెట్టింది, ఇంకోటి పట్టింది.
పడుతుంది దానికి తెలుసు కదా. మనుషులైతే ఎంత కట్టపడు కట్టడానికి ఇది చూడు ఇప్పుడే పట్టింది.
మూడు పట్టింది.
అయితే రెండు కాళ్ళు తల బయటికి కనిపిస్తేనే లాగాలంట. డాక్టర్కి అడిగిన ఫోన్ చేసి అడిగితే అట్లనే అన్నారు. తల కూడా బయటకు వచ్చినాక కొంచెం లాగాలి బయటికి అని అన్నారు. ఒక కాలు మాత్రమే వచ్చినాక లాగొద్దంట. ఫస్ట్ ఒక కాలు వచ్చింది బయటికి, ఇంకా తర్వాత రెండో కాలు, తర్వాత తల మెల్లమెల్లగా అట్లా బయటకు వచ్చినాయి అన్నమాట. ఇట్లా డెలివరీ అయినాకనే పాలు పట్టించాలి, ఎందుకంటే అవి పాలు ఆవుకి ఎక్కువైతే గడ్డలు అవుతాయంట. మళ్ళీ ఇది పట్టడం అలవాటు కావాలి కదా దూడకి, అందుకని డెలివరీ అయినాక వెంటనే పట్టిస్తున్నాము పాలు. ఇంకా మాయ పడలేదు. మాయ పడేదానిక దాన్ని పడుకోనివ్వద్దంట. పడుకుంటే అది త్వరగా మాయ వేయదంట. ఒకవేళ వేసినా కూడా అది తినే అవకాశం ఉంటుందట. ఆవు మాయను తింటుందంట. ఎందుకంటే ఇప్పుడు దూడను ఏ విధంగా అది నాకుతుందో అట్లనే మాయను కూడా తింటుందట. ఒకవేళ మాయను ఆవు తిన్నట్టయితే అది పాలు ఇవ్వదంట. అందుకని చెప్పి అది పడేదానిక చూసుకుంటూ ఉండి అది పడినాక పక్కన జాగ్రత్తగా ఉంచాలంట. కుక్కలు కూడా తినొద్దంట ఆ మాయని. ఇంకా దూడనైతే ఎంత బాగా శుభ్రం చేసిందో ఆవు.
అసలు కడగాల్సిన అవసరం లేకుండా మొత్తం అదే నాకేసింది. అన్న అది నాకుతా అంటేనే ఇది లేచి నిలుస్తున్నది అన్నమాట. ఇంక ఇది మేలా ఫిమేలా అనేది మీరే చెప్పాలి, మీ తర్వాత నేను చెప్తాను. ఇంక ఇది తెల్లవారన్నమాట, పాలు మంచిగా తాగుతుంది. కానీ అది సాయంత్రం 5 గంటల నుంచి అసలు ఎంత అవస్థ పడుతుందో, పడుకుంటూ లేస్తూ పడుకుంటూ లేస్తూ చాలా అవస్థ పడుతుంది. ఇంకా కొత్త వాళ్ళని ఎవరికి దగ్గరికి రానిస్తలేదు, అది పడుకుంటుంది, కొత్త వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ లేచి నిల్చుంటుంది. ఇంకా మేము మా మాట అలవాటు కనుక ఇంకా నేను వెళ్ళి ముందట నిల్చొని తులసి నీకేం కాదు ఏం కాదని ఇట్లా నిమురుతున్నా, తలను నిమురితే అప్పుడు ఇంక అట్లనే పడుకుని ఉండిపోయింది. ఇంకా మా వారేమో మెల్లగా బయటికి లాగేసిండు. ఒకవేళ ఎవరు చూడకుండా రాత్రికి రాత్రే డెలివరీ అయిపోతుంది, కానీ మనం చూసాము కనుక దానికి కొంచెం హెల్ప్ చేసాం అంతే. ఇంకా చూడకపోతే దాని అవస్థ అది పడి అది ఎప్పటికో డెలివరీ అయ్యి మాయ వేసి, ఒకవేళ చూడకపోతే మాయను అదే తినేస్తుందంట. తినేస్తే ఎక్కువ పాలు ఇవ్వదంట, చాలా తక్కువ పాలు ఇస్తుందంట. ఇంకా అదృష్టం బాగుండి మేము చూసినాము, అది చూసినప్పుడే డెలివరీ అయింది.
అనుకుంటే ఫ్రీ అయిపోతుంది.
అనుకున్నాను.
99% ఇబ్బంది వాటికి.
అది కట్టున్నాయా మనం అయితే ఎంత మొత్తుకుంటూ ఉండదు.
ఘోరం ఘోరం బాగా అంటాడు.
డాక్టర్ని దూరం చేయరు అని ఎంత.
గట్నే పండుకున్నది.